హాయ్ అండి, welcome to my YouTube channel. So నిన్న జరిగిన తొక్కిసలాట చాలా విచారకరమైన బాధాకరమైన విషయము. సో నిన్న జరిగిన తొక్కిసలాటలో అయితే ఆరు మంది భక్తులు చనిపోవడం జరిగింది. సో ఇది కారణం ఎవరు అనుకుంటే అధికార నిర్లక్ష్యమే కారణము. సో అధికారులు ఒకేసారి గేట్ తీయడం వల్ల సో టోకెన్లు ఇస్తున్నారని భక్తులు ఫీల్ అయ్యి సో ఒకేసారి తొక్కు తోసుకుంటూ వెళ్ళారు. సో అది జరగడం వల్ల ఊపిరాడక సరిగా అందుబాటులో అంబులెన్స్ లేక చనిపోవడం అయితే జరిగింది. సో ఇది చాలా విచారకరమైన బాధాకర విషయము. సో ఇప్పుడు వైకుంఠం ఏకాదశి లక్ష దగ్గర దగ్గర ఎనిమిది లక్షల టోకెన్లు ఇష్యూ చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అదే ఉంటేనే గాన మనము ఎటువంటి సంఘటన జరగకుండా హ్యాపీగా సాఫీగా జరుగుతుంది. సో ఇటు సరిగా ఏర్పాట్లు లేకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరిగాయి. సో ఇక్కడ ఎవరు తప్పు అంటే అధికారులే తప్పు. సో ఎవరు పర్మిషన్ లేకుండా ఉన్నట్టు ఒకేసారి గేట్లు తీయడం అయితే అది ముమ్మాటికి తప్పే. సో ఈ నిన్న జరిగిన నిన్న తొక్కిసలాట జరిగి జరిగింది కొండపైన కూడా. సో ఫ్రీ దర్శనం కూడా అలా ఉంటుంది. అసలు ఫ్రీ దర్శనం అయితే ఇంకా ఘోరంగా అసలు ఒక క్యూ లైన్లో వేసి పడేస్తారు, అది సంతలాగా వేసేస్తారు. అటు పోవడం ఇటు మూవ్ అవడానికి చాలా ఇబ్బంది అసలు. చాలా నాకు చిన్నప్పటి నుంచి వెళ్తుంటాం కదా మనం కొండకి, నేనైతే చాలా ఇబ్బంది పడా. సో క్యూ లైన్లో ఇంత క్యూ లైన్ ఉంటుంది, ఇంత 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 క్యూ లైన్ దానిలో వేసి పడేస్తారు. అటు పోలేం ఇట్లా పోలేం, బాత్రూమ్ పోలేం, ఊపిరి ఆడడం కొన్నిసార్లు. ఇప్పుడు అందరికీ హెల్త్ అందరి హెల్త్ గుడ్గా ఉండదు కదా, కొందరికి ఏదో ఒక సమస్యలు ఉంటాయి హెల్త్ పరంగా. సో అటువంటి ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది, చనిపోతారు చనిపోవడం. సో ఇక్కడ ఏమి అధిక అధికారులే తప్పు ముమ్మాటికి. ఒక తిరుమలలో అసలు అధికారులు నిర్లక్ష్యం చేస్తారు అసలు. ఇప్పుడు టైంకి అయితే పలానా టైంకి అయితే టోకెన్లు ఇస్తారు, ఈ దర్శనానికి ఈ టైంకి వెళ్ళాలి, కానీ కానీ వాళ్ళు పంపించేటప్పుడు టైం చూడరు, పంపించేస్తారు. ఆ టైంలో పంపిస్తారు, వేరే టైంలో ఒకే టైం పంపిస్తారు. ఇట్లా చేయడం వల్ల అధికారులు నిరీక్షణ వల్ల సామాన్య భక్తులకి తీవ్ర అన్యాయం జరుగుతుంది. కానీ అధికారుల్లో ఏం మార్పు లేదు, ఇప్పుడు కాదు గత ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి అట్లే ఉన్నారు. సో వైకుంఠం ఏకాదశి రోజున స్వామివారు దర్శించుకోవాలా, ఏదో అయిపోతుంది అని భక్తులు కూడా అతిమీర ఆశాభావం కూడా ఒక మైనస్ అనుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం దర్శనం కాకుండా రేపు సంవత్సరం ఉంది, ఇంకో సంవత్సరం ఉంది, దర్శించుకోవచ్చు. సో ఎక్కడ స్వామివారు అక్కడే ఉంటారు. మనం ఎన్ని జన్మ పుట్టి పెరిగినా స్వామివారు అక్కడే ఉంటారు, అక్కడ దర్శించుకోవచ్చు. సో దానికోసము తోసుకుంటూ పోయి చచ్చిపోతే, ఓ చచ్చిపోతే కుటుంబం ఎంత బాధపడుతుంది, వాళ్ళు నమ్ముకున్న ఫ్యామిలీ ఉంటుంది, ఎంతమంది సఫర్ అవుతారు. డబ్బు వాడిస్తే ఎన్ని కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి కదా, డబ్బులు ఏముంది, మనిషి పోతే ప్రాణాలు. సో ఇక్కడ ఇద్దరు తప్పులు ఉంది. ఒకటి మెయిన్గా అధికారులు చేసిన ముమ్మాటికి తప్పు, రెండోది భక్తుల భక్తుల కూడా సరిగా మెయింటెనెన్స్, భక్తులు కూడా సో సరిగా వాళ్ళ అవగాహన లేకుండా తోసుకునేయడం. ఇక్కడ ఇంకో ఆప్షన్ ఏంటంటే నేను జరిగిన తొక్కిసలాటలో వృద్ధులు, ముసలోళ్ళు, వయసోళ్ళు, మిడిల్ మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళు అందరూ ఒకే లైన్లో వేసేస్తే అక్కడ తోసుకునే ఇప్పుడు యూత్ ఉంటారు కదా, మన థర్టీ ఇయర్స్ ఉన్న యూత్ తోసుకుపోతారు. ముసలి వాళ్ళ వయసు వాళ్ళని చూసుకోరు, తోసుకుని పోతారు. తోసుకుని పోయేప్పుడు ముసలి ముసలి పడిపోతారు, తొక్కు తొక్కుంటూ పోతారు. ఇది జరిగిన విషయం. నాకు కూడా కొండపైన, ఇక్కడే కాదు కొండపైనే స్వామి దర్శించుకునేప్పుడు, రీసెంట్గా దర్శించుకున్నప్పుడు నా ఏజ్ ఉన్న పిల్లవాడే Govinda ఆయన దేవుని భక్తి మీద పోవాలా, అదైతే తోసుకుంటా నవ్వుకుంటా పోతున్నారు. కొందరైతే చిల్లర చేష్టాలు చేస్తారు కొందరు వయసున్న వాళ్ళు. అలా చేయడం వల్ల భక్తులకి ఇబ్బంది, నిజమైన భక్తులకి ఇబ్బంది. సో ఎప్పుడైనా దేవుని దగ్గర వచ్చినప్పుడు మెల్లిగా స్వామివారి దయతో స్వామివారి పూజిస్తూ వెళ్తే దర్శనం బాగా జరుగుతుంది. కొందరు యూత్ ఉన్న వాళ్ళు, యూత్లో ఉన్న ఏజ్ ఉన్న పిల్లలు, ముసలి వాళ్ళు అందరినీ ఒకే లైన్లో వేసి అందరినీ ఒకేసారి తీసేస్తే అక్కడ ముసలి వాళ్ళు పాపం వాళ్ళ ఏజ్ బట్టి మెల్లిగా పోతారు, వయసు ఉన్న వాళ్ళు తోసుకుంటూ పోతారు. ఇట్లా జరగడం వల్ల తొక్కిసలాట అనేది జరిగింది. సో ఇదైతే ముమ్మాటికి అధికారులు తీరే తప్పు. సో ఈ అధికారులు తీరిపోతే అధికారుల నిరీక్షణ వల్ల ఇంత జరిగింది. లాఠీ చార్జ్ చేశారు, అంత చేయాల్సిన అవసరం ఏముందండి లాఠీ చార్జ్? సరిగ్గా మెయింటెనెన్స్ లేదు, సరిగ్గా టైంకి ఇస్తారని చెప్పారు, ఆ టైంకి వేయకుండా ముందే స్టార్ట్ చేసినారు. ఇవన్నీ ఫెయిల్యూర్. గత ఎన్నడూ లేని తొక్కిసలాట ఈ సంవత్సరమే జరిగింది. సో ఇది కారణం ఎవరు? అధికారులు. అధికారులు చేసిన పాపానికి గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది. ఎంత పెద్ద ఎంత నీట్గా ఉండాలి అసలు దర్శనం చేసుకోవాలంటే. రేపు రేపు రేపే వైకుంఠ ఏకాదశి రోజున ఈరోజు నిన్న సాయంకాలం జరిగింది. మార్నింగ్ అయితే కొన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చింది గవర్నమెంట్. ఈ మంచి శుభవార్త జరిగింది. వెంటనే రాత్రికి తొక్కిసలాట చనిపోయి బాధాకర విషయం జరిగింది. మంచి మంచి విషయం కన్నా చెడ్డ విషయాలు త్వరగా పాడవుతుంది కదా, సో గవర్నమెంట్ చెడ్డ పేరే కదా అది. సో మొత్తానికి అదే అధికారుల తీరు వల్ల గవర్నమెంట్కి చెడ్డ పేరు రావడం అనేది జరిగింది. సో దయచేసి ఎప్పుడైనా టీటీడీ అధికారులు తీరు మార్చుకోవాలా. ఇక్కడే కాదు, కొండపైన కూడా అలా చేస్తారు. ఫ్రీ దర్శనం అయితే ఇక్కడ చుక్కలు కనబడతాయి. ఆ చుక్కలు ప్రత్యక్ష సాక్షి నేనే. అసలు ఇంత లైన్ ఉంటుందండి, అట్లా పో ఇట్లా పోవడం బేసి పడేస్తారు. మా వయసు ఉన్న వాళ్ళు అయితే నిలబడి ఉంటారు, బాత్రూమ్ బావచ్చు పోసుకొని కూడా. ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు ఎలా తట్టుకుంటారా అండి? లేదా మీరు అసలు ఆఫ్లైన్ టికెట్సే ఇవ్వకూడదు, అన్నీ ఆన్లైన్ వేయాల్సింది. ఆన్లైన్ లక్ష నలభై వేలు లక్ష నలభై.